Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. యాక్చువల్గా ఈ నైన్ డేస్ నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ నవరాత్రులు మొత్తం కూడా అసలు మొత్తం సందడి సందడిగా ఉందన్నమాట. ఏ స్ట్రీట్ చూసినా, ఏ కాలనీ చూసినా కూడా గణేష్ విగ్రహాలు పెట్టారు. మంచిగా మండపాలు ఎంత బాగా డెకరేట్ చేశారో. మండపాలే కదా అసలు స్ట్రీట్లు కూడా డెకరేట్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో చూడండి, స్ట్రీట్ ఎంత బాగా డెకరేట్ చేశారో, కలర్ కలర్ లైట్స్తో లైటింగ్ పెట్టి చాలా బాగా చేశారు. ఇవి ఏంటంటే మనకి గణేష్ నవరాత్రులు కానీ దేవి నవరాత్రులు కానీ ఎంత బాగా చేస్తారో, దట్టు హైదరాబాద్లో ఇంకా బాగా చేస్తారు. పెద్ద పెద్ద మండపాలు పెడతారు, సెట్టింగ్స్ కూడా చాలా బాగా వేస్తారు కదా. సో ఇది వెంకటాపురం దగ్గర ఎంత మంచిగా చేశారంటే చుట్టూ ఎటు చూసినా లైటింగ్ పెట్టారు. మనకి నైట్ టైం పెళ్ళిళ్ళకి పెడతారు కదా లైటింగ్, అంత అట్లా ఒక చూడగానే మంచిగా అట్రాక్ట్ అయ్యేటట్లు అట్లా పెట్టారు. మండపం కూడా ఎంత బాగా కట్టారు. ఇక్కడ ఎప్పుడు గణేష్ని చాలా పెద్దగా పెడతారు. మేము ఎవ్రీ ఇయర్ వస్తామన్నమాట. అన్నీ అంటే దగ్గరలో మాకు దగ్గరలో ఉన్న ప్రతి మండపానికి వెళ్తాము చూడడానికి. చాలా పెద్ద పెద్ద విగ్రహాలు పెడతారు కదా. సో ఇక్కడ మండపం కూడా చాలా హైట్లో పెడతారు, పెద్దగా కడతారు, హైట్లో కడతారు, రోడ్డు పైనే కడతారు. అక్కడికి వెళ్ళి చూసాము, దండం పెట్టుకొని పిల్లలు ఫొటోస్ దిగారు. ఎంత బాగా అనిపించిందంటే అసలు ప్రతి గణేష్ కూడా అసలు చిన్నగా ఎక్కడ పెట్టలేదు. చాలా వరకు చిన్న గల్లీ అయినా కూడా పెద్ద విగ్రహాలు పెట్టారు, అంత పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టారు. యాక్చువల్గా చెప్పాలంటే నిమజ్జనం రోజు చాలా ఇబ్బంది అవుతుంది, అంత పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టారు. మంచిగా అనిపించింది. కొన్ని చోట్ల ఎట్లా అంటే విగ్రహాలు నిలబడినవి కానీ లేదంటే కొంచెం వంగినట్లు అట్లా పెడుతున్నారు కదా, కాలు ఇట్లా నిలబడినట్లు. కానీ అట్లా కంటే కూడా ఇలా కూర్చొని ఉన్న విగ్రహమే మనకి గణపతి ఎక్కడైనా కూడా కూర్చొని ఉన్నది మంచిగా కనిపిస్తుంది కదా. సో కూర్చుని ఉన్న గణపతి బాగుంటుంది. ఇంకొకటి ఆ గణపతిని చూసుకున్న తర్వాత మరి వేరే దగ్గరికి వచ్చాము. ఇక్కడ వైష్ణవిమాత టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ పక్కన ఒక గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్లో ఈ సెట్టింగ్ వేస్తారు. ఎవ్రీ ఇయర్ కూడా చాలా పెద్దగా వేస్తారు సెట్టింగ్ ఇలానే. లోపలికి వెళ్తే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. బయట సెట్టింగే మంచిగా కనిపిస్తుంది ఇంకా. సో లోపలికి వెళ్ళిన తర్వాత వ్యూ ఇట్లా ఉంటుంది అనమాట. మనకి చుట్టూ డెకరేట్ చేస్తారు, ప్లస్ డిజైన్ కూడా చాలా బాగా పెడతారు. పిల్లర్స్ డిజైన్ కూడా, పైన లైట్స్ కానీ డెకరేషన్ కానీ చాలా బాగుంటుంది. మళ్ళీ ఈ ఈ మండపాలు సెట్టింగ్స్ కూడా చాలా పెద్దగా హైట్లో వేస్తారనమాట. ఈ ఇయర్ ఏం చేశారంటే ఇక్కడ మనకి మహావతార్ ఉంది కదా లక్ష్మీ నరసింహస్వామిది మూవీ, దాంట్లో లాస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ని మూవీ లాగా స్క్రీన్ పైన వేశారనమాట. మనం లోపలికి వెళ్ళగానే ఫస్ట్ స్క్రీన్ పైన అది చూసి అక్కడ నుంచి దేవుని దర్శనం చేసుకోవడానికి వెళ్తారనమాట. యాక్చువల్గా ఫస్ట్ పిల్లలు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. యాక్చువల్గా ఈసారి ఇక్కడ లైన్ ఎక్కువ ఉంది.
పిల్లలు ఫస్ట్ లైన్ లైన్ అని అన్నారు, కానీ లోపలికి వెళ్ళగానే ఒక సిక్స్ మినిట్స్ ఆ మూవీ చూసే వరకు వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. అక్కడ నుంచి ఇంకా గణేష్ని దర్శనం చేసుకోవడానికి వచ్చినాం. ఇక్కడ గణేష్ని దర్శనం చేసుకొని ఫొటోస్ తీసుకొని మళ్ళీ బయటకు వెళ్ళామన్నమాట. ఇక్కడ గణేష్ కూడా చూడండి, ఇలా గణపతి కూర్చొని ఉంటేనే చాలా బాగుంటుంది మనకి చూడడానికి కూడా. ఎందుకంటే మనకి మ్యాక్సిమం మనం నెట్లో కొట్టినా కూడా మనకి కూర్చుని ఉన్న గణపతే కనిపిస్తాడు, కానీ నిలబడిన ఫొటోస్ చాలా తక్కువ ఉంటాయి. గణపతి కూర్చొని ఉంటేనే మంచిగా కనిపిస్తుంది విగ్రహం అనేది. సో అలా నిలబడినవి కానీ ఇట్లా కాలు ముందుకు పెట్టి కూర్చున్నవి కానీ అంత అనిపించవు అనమాట. మనకి చూడగానే ఇట్లా కూర్చున్నదే బాగా కనిపిస్తుంది. అక్కడ నుంచి మళ్ళీ మేము ఉండే మా బ్యాక్ సైడ్ అనమాట ఇది. ఇక్కడ కూడా సెట్టింగ్ బాగా వేస్తారు. ఇది కూడా రోడ్డు పక్కనే, అక్కడ రామాలయం ఉంటుంది, రామాలయం పక్కనే మండపం లాగా వేస్తారు. అక్కడ మండపంలో ఉంటుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ఎవ్రీ ఇయర్ ఇక్కడ కూడా ఇలానే వేస్తారు. జస్ట్ మండపం లాగా ఉంటుంది, మండపం చుట్టూ సెట్టింగ్ వేస్తారు. ఇలా చూడడానికి మంచిగా అక్కడ లైటింగ్ కూడా బాగుంటుంది, మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చేసాము. ఇది చూసుకొని చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో అసలు. మంచిగా లైటింగ్కి నైట్ టైంలో లైటింగ్కి మంచిగా కనిపిస్తుంది. ఇట్లా క్లియర్గా నీట్గా ఉంది కదా. ఇలాంటి సెట్టింగ్స్ నైట్ టైంలో చాలా బాగా అనిపిస్తాయి. ఇక్కడ కూడా ఎవ్రీ ఇయర్ వస్తాం మేము. మేము ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి, దాటిపోయింది. ఈ టెన్ ఇయర్స్లో చాలాసార్లు వచ్చాము ఇక్కడికి. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా వస్తాము, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయినా చూసి వెళ్ళడానికి. నెక్స్ట్ ఈ గణేష్ వచ్చేసి మేము ఉండే ఏరియాలోనే కొంచెం ముందుకు ఉంటుంది. ఇక్కడికి కూడా వచ్చాము. వెళ్తూ అంటే రిటర్న్లో వస్తూ ఈ గణేష్ దగ్గర కూడా వెళ్ళాము. ఇక్కడ కూడా బాగుంటుంది అనమాట. యాక్చువల్గా ఈ ఇది వచ్చేసి మేము ఇంతకు ముందున్న ఏరియాకి పక్కనే అనమాట. మేమున్న ఇంటికి పక్కనే ఉంటుంది. ఇక్కడ కూడా చాలా బాగా చేస్తారు. యాక్చువల్గా ఇది ఒక కమ్యూనిటీ మున్సిపాలిటీ సంబంధించిన పార్క్ ఉంటుంది కదా, ఆ పార్క్లో గణేష్ మండపం లాగా వేస్తారు. ఆ మండపంలోనే మనకి ఇది కూడా పెడతారు అనమాట. ఇక్కడ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మళ్ళీ పక్కన చూసుకుంటూ చూసుకుంటూ వచ్చాము మేము. మా చిన్నోడిది ప్లే స్కూల్ ఉండే అనమాట ఇంతకుముందు, డే కేరు. అక్కడ ఈ మండపాన్ని చూసాము. ఇక్కడ యాక్చువల్గా నేను వాసుదేవ్, యాక్టర్ వాసుదేవ్తో మేము ఫోటో దిగాం కదా, అది ఇక్కడే అనమాట. చాలా బాగా అనిపించింది. ఈసారి గణేష్ చతుర్థి చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe also. Thank you so much.